ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు మా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు రోడ్డెక్కి మీడియా ముందుకు వచ్చినామంటే, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కొట్లాడినటువంటి మా కష్టాన్ని ఈరోజు తీసుకెళ్ళి ఇంకోరి చేతిలో పెడుతుంటే కళ్ళు మూసుకొని చూడలేము కదండి. సో కాబట్టి ఏంటంటే, ఒక పది గత పది సంవత్సరాల నుంచి ఇందిరా గారు ఒక లేడీ, తనకి ఏ పదవి లేకున్నా, తనకు ఏ బలం లేకున్నా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో తిరుక్కుంటూ ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకు తన వంతు న్యాయం చేస్తూ, మాకు ఎన్ని కష్టాలు వచ్చి బీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని అనగదొక్కుంటూ పోతున్నా కూడా మమ్మల్ని నేను నేను సైతం మీకు తోడుంటా అని మమ్మల్ని ముందుకు నడిపినటువంటి సింగపురం ఇందిరకు ఈరోజు అన్యాయం జరుగుతున్నది. ముఖ్యంగా మేడంకే కాదు, మేము కష్టపడ్డటువంటి నాయకులందరికీ ఈరోజు ప్రతి ఒక్కరికి నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఈరోజు అన్యాయం జరిగే రోజు వచ్చింది. కావున kadiyam srihari గారికి ఒకటే చెప్తున్నా, సార్ మీరు మీడియా ముందు ఒకటి మాట్లాడతారు, చేసుడు ఇంకోటి చేస్తూ ఉంటారు, ఇవన్నీ మానుకోండి. ఎందుకంటే టీడీపీ నుంచి వచ్చిన తర్వాత టీఆర్ఎస్కి వచ్చిన తర్వాత ఏ ఒక్కరోజు మీరు స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారండి? చేయలేదు కదా. ఈరోజు మొన్న కూడా అన్నారు, ఏది ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆరు నెలల్లో కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది అని చెప్పేసి. అలా అనుకున్న వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు? కొద్దిగైనా ఆలోచన ఉండాలి. ప్రజలు ఎటు ఎవరిని మీరు ఎంత పోయినా కూడా, మీకు ఎంత ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా ప్రజల్లో మాత్రం మార్పు వచ్చింది, ప్రజలు మాత్రం ఆలోచిస్తారు తప్పకుండా. రేవంత్ అన్న గారు ఒకటేందంటే, దయచేసి పార్టీ కార్యకర్తలను నాయకులను కాపాడుకునే బాధ్యత మీ చేతిలో ఉన్నది. అవకాశం కోసం వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం వచ్చే వాళ్ళను ప్రోత్సహించొద్దని సభాముఖంగా తెలుసుకుందాం.
మీ పేరా?
నా పేరు పెసరు వెంకటేష్, ధర్మసాగర్ మండల్ బీసీఎల్ ప్రెసిడెంట్.